హలో ఫ్రెండ్స్, హాయ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈరోజు ఈ వీడియోలో మీకు పిండి దీపాలు ఎలాగా చేసుకోవాలనేది ఈ వీడియోలో అయితే చూపించబోతున్నాను. సో చూసారు కదా ఎంత నీట్గా అయితే ఎంత బాగున్నాయో. సో ఇలాగా మనం పూజ మొత్తం అయిపోయిన తర్వాత అయిపోయేంత వరకు కూడా ఈ పిండి దీపాలు నేను చెప్పిన వేలో కనుక మీరు చేసుకుంటే పిండి దీపాలు విరగకుండా పగలకుండా అలాగే ఆయిల్ కూడా ఎక్కువగా లీక్ అవ్వకుండా ఉంటాయన్నమాట. సో వీడియోలో కలిపిన చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినట్లయితే ప్లీజ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్ మీరు యాక్టివేట్ చేసుకోవడం వల్ల నేను చేసే వీడియోస్ అన్నీ మీ నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. అయితే వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ చూసేవాళ్ళు లైక్ షేర్ అయితే చేయట్లేదండి. సో ఇదైతే మీకు చాలా వరకు అందరికీ యూజ్ అవుతుంది. సో మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ వాళ్ళకి ఎవరికైనా ఇలాగా పిండి దీపాలతో పూజ చేసుకోవాలి అలా అనుకుంటున్నారు కదా, సో అలాంటి వాళ్ళకి ఈ వీడియోనైతే మీకు ఫార్వర్డ్ చేయండి. సో వాళ్ళకు కూడా మీకు చాలా హెల్ప్ అవుతుందన్నమాట. ఈ పిండి దీపాల కోసం ముందుగా అయితే రైస్ ఫ్లోర్ని తీసుకోవాలి. అదేనండి బియ్య పిండిని అయితే తీసుకోవాలి. ఈ బియ్య పిండి చేసుకోవడానికి ముందుగా మనము బియ్యంని కొద్దిగా లైట్గా వాష్ చేసుకొని మంచిగా ఎండలో ఎండబెట్టేసుకోవాలి. అలా బాగా ఆరిపోయిన తర్వాత దాన్ని మనము మిక్సీకైనా ఆడించుకోవచ్చు. మిక్సీకైనా ఆడించుకొని మనం జల్లించుకుంటే ఇలాగ ఫైన్ పౌడర్ లాగా అవుతుందన్నమాట. లేదంటే మనం మిషన్లో కూడా వేసుకోవచ్చు అనమాట. అలాగ మిషన్లో వేసైనా పంపించుకోవచ్చు. సో తర్వాతకి దీంట్లోకి కొద్దిగా బెల్లం అయితే వేసుకోవాలి. ఒక 2 to 3 spoons అయితే వేసుకోవాలి. సో మనం కావాలి అంటే ఇలాగా మనం నైఫ్తో కొంచెం ఇలాగా చేస్తే మనకు ఫైన్ పౌడర్ లాగా వచ్చేస్తుంది అనమాట మనకి. లేదు అంటే మీరు కొద్దిగా చిన్న చిన్నగా దంచేసుకొని చిన్న చిన్న పీసెస్ లాగా అలాగా దంచేసుకున్న తర్వాతకి మిక్సీ పట్టుకున్న మీకు ఫైన్ పౌడర్ లాగా అయితే అయిపోతుంది అనమాట. సో అలాగనే చేసుకోవచ్చు. అలా చేసుకున్న తర్వాతకి ఇక్కడ వచ్చేసి నేను ఆవు నెయ్యి యూజ్ చేస్తున్నాను. సో యాక్చువల్గా మనము ఎటువంటి పూజలైనా వేటికైనా సరే సంబంధించి ఇలాగా ఆవు నెయ్యి యూజ్ చేస్తే మంచిదనమాట. అండ్ ఇలాగ మొత్తం మూడు వేసుకోవాలి. ఇలా మూడు వేసుకున్న తర్వాతకి ఇక్కడికి వచ్చేసి మనము ఫస్ట్ బెల్లం వేసాం కదా, ఆ బెల్లాన్ని మొత్తం ఇలాగ పౌడర్లో మిక్స్ అయ్యేలాగా బెల్లం అండ్ ఆవు నెయ్యి మొత్తం మిక్స్ అయ్యేలాగా ఒకసారి ఇలాగా ఫైన్ పేస్ట్ లాగా వేసుకోవాలి. సో ఇక్కడ ఇంకోటి ఏంటంటే బియ్యం మనం కడిగిన తర్వాత బాగా ఆరబెట్టుకోవాలి. అలాగా బాగా ఆరబెట్టుకోలేదనుకోండి ఆ స్టోరేజ్ ఉండదు. అండ్ ఏంటంటే మనకి ఈ పౌడర్ అనేది రైస్ ఫ్లోర్ అనేది స్మెల్ వచ్చేస్తుంది అనమాట. అందుకే అది బాగా ఎండలో ఎండబెట్టిన తర్వాత మీరు ఫైన్ పేస్ట్ లాగా చేసేసుకోండి. అండ్ తర్వాతకి ఇక్కడికి వచ్చేసి నేను ఆవు పాలనైతే యూజ్ చేస్తున్నాను. సో మనం ఏ పూజలకైనా, మనం ఏ పూజ చేసుకున్నా, ఏదైనా దేవుడికి సంబంధించిన ఏమైనా చేసినా కూడా మనకి ఎక్కువగా ఆవు పాలని ప్రిఫర్ చేస్తాం కదా. సో అందుకని చెప్పేసి మేము ఎర్లీ మార్నింగ్ డైరీకి వెళ్ళి అయితే ఆవు పాలనైతే తెచ్చుకున్నాం అనమాట. సో మేమైతే ప్రజెంట్ ఒరిస్సాలో ఉంటున్నాం కాబట్టి మాకు ఆవు పాలు అయితే చాలా ఈజీగా దొరుకుతాయండి. ఎందుకంటే ఇక్కడ అంతా ఆవు పాలే మాకు దొరుకుతాయి. ఎక్కడ కూడా ఇక్కడ గేదెలు ఉండవు, గేదె పాలు అసలు ఇక్కడ దొరకవు, గేదెలు కనిపించవు కూడా. ఎక్కడ చూసినా ఆవు పాలే ఉంటాయన్నమాట.
సో అందుకని చెప్పేసి మేము మార్నింగ్ వెళ్ళేసి ఫామ్కి వెళ్ళేసి డైరెక్ట్గా అక్కడే మాకు అమ్ముతుంటారు. సో అలాగా డైరెక్ట్ ఫామ్ వెళ్ళి మేమైతే ఇలాగ పాలైతే తెచ్చుకున్నాను. అండ్ ఈ చేయడానికి కూడా అంటే పిండి దీపాలు చేయడానికి కూడా మనం ఆవు పాలని పచ్చి పాలని యూజ్ చేయాలండి. మరగబెట్టి మరిగిన పాలను అయితే యూజ్ చేయకూడదు. పచ్చి పాలతోనే మనం ఇలాగా యూజ్ చేయాలి. అండ్ దీంతో మనం పంచామృతాలు ఇంకేమైనా పాలాభిషేకం అలాగా ఏమైనా చేయడానికి కూడా మనం ఈ ఆవు పాలను అయితే యూజ్ చేయొచ్చు. అండ్ మీకు ఇంటి దగ్గర ఏదైనా పూజలు ఇలా చేస్తున్నప్పుడు మీకు దగ్గరలో ఎవరైనా ఆవు పాలు అలాగా అవైలబిలిటీ ఉంటే ఒక 1 డేస్ ముందు 2 డేస్ ముందు చెప్పేయండి ఆవు పాలు కావాలి అని. మీకు కుదిరితే చేయండి, లేదంటే గేదె పాలైనా యూజ్ చేయొచ్చు. సో గేదె పాలు కూడా దొరకలేదు, ఇంకేది ఆప్షన్ లేదన్నప్పుడు మాత్రానికి ఇక ప్యాకెట్ పాలని యూజ్ చేయొచ్చు అనమాట. ఏంటంటే ఆప్షన్ ఉంటే మాత్రానికి ఆవు పాలని యూజ్ చేయడానికే ట్రై చేయండి. సో నాకైతే ఇక్కడ ఆప్షన్ ఉంది కాబట్టి నేనైతే ఆవు పాలనే యూజ్ చేస్తున్నాను. సో ఈ పిండి దీపాలు వచ్చేసి నేను 7 శనివారాల వ్రతానికి అయితే యూజ్ చేస్తున్నాను అనమాట. సో ఈ పిండి దీపాలు ఓన్లీ 7 శనివారాల వ్రతానికే కాకుండా మనము కార్తీక మాసంలో కూడా యూజ్ చేయొచ్చండి. అంటే మనం కార్తీక మాసంలో కూడా ఎవ్రీ డే మనం మార్నింగ్ ఈవినింగ్ శివాలయాలకు వెళ్ళి మనము యూజ్ చేస్తుంటాం కదా, పిండి దీపాలే పెడుతుంటాం కదా. సో అలాంటప్పుడు కూడా మనం ఇలాగా ఈ విధంగానే పిండి దీపాలు అయితే చేసుకోవచ్చు. సో ఇలాగ చూసారు కదా, మనం చపాతీ డోలాగా అయితే ప్రిపేర్ చేసుకోవాలి ఈ పిండి మొత్తాన్ని. అలాగని చెప్పేసి ఎక్కువగా చపాతీ పిండిని మనం ఎక్కువగా ప్రెస్ చేస్తాం కదా, స్మూత్గా స్పంజిగా రావాలి అంటే దీన్ని అయితే అలాగా ప్రెస్ చేయకూడదు అనమాట. జస్ట్ మనం గులాబ్ జామున్స్ చేసేటప్పుడు మనం ఆ పిండిని ఎంత స్మూత్గా అయితే మనము హ్యాండిల్ చేస్తామో అంత స్మూత్గా హ్యాండిల్ చేయాలన్నమాట. మరి ఫోర్స్గా ప్రెషర్గా ఎక్కువగా చేయాల్సిన అవసరం అయితే లేదు, మామూలుగా కలుపుకుంటే సరిపోతుంది. ఇలాగ మనము కలుపుకునే దాన్ని బట్టి పిండి దీపాలు అనేవి మనకి వస్తాయండి. మనం ఎంత స్మూత్గా కలుపుకుంటామో, మనం ఎంత బాగా కలుపుకుంటామో అంత బాగా వస్తాయన్నమాట. సో మనం వాటర్ కనుక యాడ్ చేసామనుకోండి పూజ మధ్యలోనే మనకు బ్రేక్ అయిపోతాయి. అండ్ ఆయిల్ మొత్తం కూడా ఇంకా బ్రేక్ అయిపోతే ఆయిల్ మొత్తం బయటకు వచ్చేస్తుంది. నేను ఈ చెప్పిన విధంగా కనుక మీరు చేసుకుంటే మనకు పూజ మొత్తం అయిపోయి ఇంకా నెక్స్ట్ డే మనము మళ్ళీ ఈవినింగ్ టైం ఎత్తేస్తాం కదా, అప్పుడు కూడా మనం కదిపేసినప్పుడు కూడా మనకి మనం ఎప్పుడైతే ఎలా చేసామో అలాగే పిండి దీపాలు కూడా ఉంటాయన్నమాట. కావాలంటే అదొక షార్ట్ కూడా మీకు యాడ్ చేస్తాను, ఒకసారి చూడండి. అలాగే ఇలా కలుపుకున్న తర్వాతకి ఒక 15 మినిట్స్ కానీ ఒక హాఫ్ అన్ అవర్ కానీ ఇలాగా వదిలేయాలన్నమాట. సో మ్యాక్సిమం ఒక హాఫ్ అన్ అవర్ వదిలేయడానికి ట్రై చేయండి. సో మార్నింగ్ లేచిన తర్వాతకి ఇంకా బాత్ చేసేసి వెంటనే ఇంక నేను ఫస్ట్ అయితే పిండి దీపాలకి ఇలాగ పిండిని అయితే కలుపుకుంటాను అనమాట. సో ఎందుకు అంటే ఇంకా తర్వాత రిమైనింగ్ పనులు మనం చేసుకున్నాం అనుకోండి, అంటే పూజ దగ్గర ఇంకా మనం మామూలుగా సర్దుకునే అవన్నీ ఉంటాయి కదా. సో అలా సర్దుకునే లోపు ముందు పిండి దీపాలకి పిండి కలిపేసుకున్నాను అనుకోండి, అవన్నీ సర్దేలోపు ఇది కూడా నానిపోతుందని చెప్పేసి నేను ఎర్లీ మార్నింగ్ లేచి ఫస్ట్ అయితే బాత్ చేసిన తర్వాత ఇదంతా చేసుకుంటాను అనమాట. తర్వాత వీటిని ఈక్వల్ పార్ట్స్గా డోస్గా అయితే చేసుకుంటున్నాను. సో మీరు ఇవన్నీ ఈక్వల్గా వచ్చేలాగా చూసుకోండి. సో మీరు అలాగా ఈక్వల్గా రావడానికి ఏదైనా మెజర్ కావాలి అనుకున్నా కూడా లోతు గరిటెలు ఉంటాయి కదా, లోతు గరిటెలు కానీ ఏమైనా చిన్న చిన్న బౌల్స్ కానీ అలాంటివి యూజ్ చేయొచ్చు అనమాట. సో మీకు అప్పుడు ఈక్వల్గా వస్తాయి. లేదంటే ఇలాగా మామూలుగా చేతిలో పట్టుకొని కూడా చేసుకోవచ్చు. నేనైతే మామూలుగానే చేసేసుకుంటున్నాను అనమాట. సో ఇలాగా ఈక్వల్ పార్ట్స్గా చేసుకోవాలి. మీకు ఎన్ని కావాలి అంటే అన్ని చేసుకోవచ్చు. సో నేనైతే 7 శనివారాల వ్రతం చేస్తున్నాను కాబట్టి 7 డోస్ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను అనమాట. సో వీటిని మామూలుగా ఇలాగా 2 హ్యాండ్స్ మధ్యలో పెట్టి ఇలాగా స్మూత్గా బాల్స్ లాగా ఇలాగా రబ్ చేస్తూ ఉంటే మనకు స్మూత్ బాల్ లాగా అయితే అవుతుందనమాట. సో ఈ పిండి దీపాలు వెలిగించడం వల్ల మన ఇంట్లో సుఖశాంతులు, ఐశ్వర్యం అయితే కలుగుతాయి. ఇవి ఇంటిని పవిత్రం చేసి మన ఇంట్లో ఏదైనా నెగిటివ్ ఎనర్జీస్ ఉంటే తీసేస్తాయి అనమాట. సో ఇవి ఇలా రౌండ్గా రావాలి అంటే ఇలాగా ఫింగర్స్ మధ్యలో కలిపి, ఇలాగా హ్యాండ్ మధ్యలో కలిపి ఇలాగా మనం అటు ఇటు కదిలిస్తున్నా కూడా మంచి రౌండ్ షేప్ అయితే వస్తుందన్నమాట. సో ఇలాగా మనం మిగిలిన వాటన్నిటిని కూడా ఇలాగ రౌండ్ షేప్లో అయితే చేసుకోవాలి. సో ఇవి ముఖ్యంగా మనం శనివారం రోజు పిండి దీపాలు వెలిగిస్తాం కాబట్టి ఇంట్లో అయితే శని దోషాలు తొలుగుతాయి అన్నమాట. సో నేనైతే శనివార వ్రతం కోసమే యూజ్ చేస్తున్నాను. అండ్ ఇప్పుడే కాకుండా ఇవి మామూలుగా మనము ధనత్రయోదశి నుండి దీపావళి పండుగ వచ్చేంత వరకు కూడా మనం దీపాలు అయితే వెలిగిస్తుంటాం కదా, ఆ రోజుల్లో కూడా యూజ్ చేయొచ్చు అనమాట మనం ఈ పిండి దీపాలు. అలాగే కార్తీక మాసంలో కూడా మార్నింగ్ టైం కానీ ఈవినింగ్ టైమ్స్ కానీ మనం శివాలయాలకు వెళ్ళి మంచిగా పిండి దీపాలు అయితే వెలిగిస్తాం కదా. సో అప్పుడు కూడా మనం ఇలాగా పిండి దీపాలు అయితే ఇలాగే చేసుకుంటే మనకి విరిగిపోకుండా చాలా బాగా అయితే చాలాసేపు అయితే ఉంటాయన్నమాట. సో ఇప్పుడైతే నేను ఇలాగా 7 ఈక్వల్ డోస్ అయితే తీసుకున్నాను. తీసుకున్న తర్వాతకి ఏదైనా ఇప్పుడు మామూలుగా నేను హ్యాండ్తో అయితే ఒకటి చేసి చూపిస్తాను మీకు ఎలాగ చేసుకోవాలో. ఇలాగా ఒకసారి రౌండ్గా మనము రబ్ చేసుకున్న తర్వాతకి మిడిల్లో ఒక ఫింగర్తో ఇలాగ చిన్న హోల్ లాగా చేయండి. చేసిన తర్వాతకి ఒక వేలిని బొట్టన వేలిని లోపల ఉంచేసి రిమైనింగ్ వీటిని ఇలాగ మనం చేసుకోవచ్చు అనమాట. సో దానివల్ల ఏంటంటే మనకి దీపం కూడా మంచి షేప్లో ఇలాగైతే వస్తుంది. సో ఇక్కడ చూసారు కదా, ఇలాగా యూజ్ చేసి 4 ఫింగర్స్తో ఇలాగ ప్రెస్ చేసుకుంటూ చేసుకోవచ్చు. మీకు ఫింగర్స్ మార్క్స్ అయితే బయటపడతాయి. సో ఆ గుర్తులు మీకు ఉండకుండా ఉండాలంటే జస్ట్ ఇలా 2 హ్యాండ్స్ మధ్యలో కలిపేసి చేస్తే మనకి చుట్టూ ఉన్న ఫింగర్ ప్రింట్స్ కూడా పోతాయనండి. అండ్ పైనుంచి కొంచెం ప్రెస్ చేస్తే మనకి పిండి దీపం అయితే రెడీ అయిపోతుంది అనమాట. సో ఇలాగైనా మీరు చేసుకోవచ్చు. ఇంకా బాగా రావాలి అంటే నాకు ఇలాగ హ్యాండ్తో బాగా రావట్లేదు, ఇంకా బాగా రావాలి అంటే ఇలాగ నేనైతే ఈ పిండి దీపాలు చేసుకోవడానికే తీసుకున్నాను అనమాట. ముగ్గు వేస్తాం కదా ఆ బాక్స్, ఇది జస్ట్ మనకు ఒక 10 రూపీస్ అయితే కాస్ట్ అవుతుందన్నమాట. సో నేను ఈ పిండి దీపాలు నీట్గా దీంట్లో అయితే ఇంకా బాగా వస్తాయని చెప్పేసి తీసుకున్నాను అనమాట. మీకు మామూలుగా చిన్న చిన్న షాప్స్లలో అలాగా అమ్ముతుంటారు, అక్కడికి వెళ్ళి ఒకసారి చూస్తే మీకు దొరుకుతుంది. దానికైతే ఫస్ట్ ఆయిల్ అయితే వేసుకోవాలి. చుట్టూ ఆయిల్ అప్లై చేసుకున్న తర్వాతకి ఇక్కడ మనము రైస్ ఫ్లోర్ ఉంది కదా, రైస్ ఫ్లోర్ని అయితే దాంట్లోకి మొత్తం స్ప్రెడ్ చేస్తున్నాను అనమాట. స్ప్రెడ్ చేసిన తర్వాత రిమైనింగ్ ఎక్సెస్ ఏమైనా పౌడర్ ఉన్నా కూడా దాన్ని అయితే తీసేసుకొని మనం మళ్ళీ రిమైనింగ్ బాక్స్లోకి అయితే వేసేసుకున్నాం. సో చూసారు కదా, ఇక్కడైతే మొత్తం స్ప్రెడ్ అయిపోయింది. సో అలాగా స్ప్రెడ్ అయిపోయిన తర్వాతకి ఇప్పుడైతే దీంట్లో మనకు పిండి అయితే వేసుకోవాలన్నమాట. సో నేనైతే ఫస్ట్ రౌండ్గా చేసుకున్నాను కదా, ఆ రౌండ్ దాన్ని దీంట్లోకి వేసుకుంటున్నాను. సో చూడండి, మీకు అంటే కొంచెం ఎలా చేసుకుంటే నీట్గా వస్తాయనేది కూడా నేను చూపిస్తున్నాను మీకు. సో ఇక్కడ చూసారు కదా, ఇలాగా చేసుకున్నాను అనమాట. చేసుకున్న తర్వాత మనకి ఇక్కడ ఈ వీడియోలో చూసినట్లయితే కొంచెం ఎక్స్ట్రా వచ్చినట్టు అనిపిస్తుంది కదా మనకి. తర్వాతకి ఇక్కడ ఇంట్లో ఉండే పిల్లలకి బాగా సిరప్లు వేస్తుంటాం కదండి, ఆ సిరప్లు వేసేయనా లేకపోతే లైజాల్కి వస్తాయి కదా అవి అయినా, లేదంటే ఏదైనా స్ప్రే పెర్ఫ్యూమ్స్ అలాంటివి యూజ్ చేస్తున్నారు కదా, వాటికి చిన్న చిన్న క్యాప్స్ వస్తాయి కదా, అవి కూడా యూజ్ చేయొచ్చు అనమాట. ఈ బ్లాక్ది అయితే ఇంట్లో ఫ్రిడ్జ్ కొన్నప్పుడు ఎందుకో దేంట్లో వచ్చిందండి, దానికైతే నాకు ఇంకా ఎగ్జాక్ట్గా సరిపోతుందని చెప్పేసి తీసుకున్నాను. సో దాన్ని అయితే మధ్యలో పెట్టేసుకొని కొంచెం ప్రెస్ చేసి రౌండ్గా చేస్తే సరిపోతుంది అనమాట. అండ్ దాన్ని బ్యాక్ సైడ్కి ట్యాప్ చేస్తే మనకి ఇలాగా సరిపోతుంది. సో నేను ఎగ్జాక్ట్గా రౌండ్గా పెట్టుకున్నాను కాబట్టి ఇక్కడ సైడ్కి చూసారా ఇలాగ కొద్ది కొద్దిగా వచ్చాయన్నమాట. సో అలా కాకుండా ఇప్పుడు నెక్స్ట్ చూడండి, ఇప్పుడు రౌండ్గా చేసుకున్న దాన్నే కొంచెం మనము ఇలాగా ప్రెస్ చేసుకొని లోపల పెట్టేసుకొని మనకు సరిపోతుంది. అప్పుడు మాత్రం మనకి ఎక్సెస్గా వచ్చింది కూడా రాదనమాట. సో తర్వాతకి దాన్ని కొంచెం లైట్గా ప్రెస్ చేసుకోవాలి, మరీ ఎక్కువగా ప్రెస్ చేసుకోకూడదు. ఎక్కువగా ప్రెస్ చేసుకుంటే మనకు అది రావడం కష్టమవుతుందనమాట. జస్ట్ లైట్గా ప్రెస్ చేసుకొని మనము మధ్యలో దాన్ని పెట్టేసుకుంటే మనం చిన్న హోల్ లాగా పడిపోతుంది. సో చూసారు కదా, ఇలాగ నీట్గా అయితే చేసుకోవచ్చు అనమాట. సో ఈ మాత్రం హోల్ మనం పెట్టుకుంటే సరిపోతుందండి, ఎందుకంటే మనకి పూజకి 1 అవర్ 1.5 అవర్ అలాగా పడుతుంది కదా. సో ఆ 1 అవర్ 1.5 అవర్కి మనకి మంచిగా అయితే సరిపోతుందనమాట. అండ్ మీరు ఈచ్ దీపం చేసుకున్న తర్వాతకి, పిండి దీపం చేసుకున్న తర్వాతకి లోపల కొద్ది కొద్దిగా పౌడర్ అయితే వేసుకోండి. ఎందుకంటే మనం పౌడర్ ఇవి చేస్తున్నప్పుడు పౌడర్ అయితే దానికి అంటుకుంటుంటుంది కదా, మనం ఏదైతే చేస్తున్నామో దీపానికి అంటుకుంటుంటుంది కాబట్టి పౌడర్ అయితే రిమూవ్ అయిపోతుంటుంది. సో మీరు అలా రిమూవ్ అయిపోతే మనకి ట్యాప్ చేసేటప్పుడు సరిగ్గా రాదనమాట. సో అందుకే ఈచ్ చేసుకున్న తర్వాతకి కొద్దిగా పిండిని అయితే స్ప్రెడ్ చేసుకోండి ఆ ముగ్గుగా బౌల్లోకి, అప్పుడు మనకి ట్యాప్ చేసుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది. సో తర్వాతకి నేను ఇక్కడ కొద్దిగా గంధంను అలాగే కొద్దిగా ఇది చేసుకుంటున్నాను అనమాట. కుంకుమలో కొద్ది కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేసుకొని థిన్ పేస్ట్ లాగా అయితే చేసుకుంటున్నాను. మళ్ళీ వాటర్గా చేసుకోకండి, పేస్ట్ అనేది కొంచెం మంచిగా థిక్ కన్సిస్టెన్సీలో ఉండాలి. సో అలా చేసిన తర్వాతకి వీటిని అయితే దీపాలకు పెట్టుకోవాలి. సో దీపం చేసిన వెంటనే కాకుండా ఒక 10 to 15 minutes అలాగా రెస్ట్ ఇచ్చేయండి. ఎందుకంటే మరి మనం చేసినప్పుడు కొంచెం తడిగా ఉంటాయి కదా, సో ఆ తడి మీద కనుక చేసుకుంటే అదంతా మళ్ళీ స్ప్రెడ్ అయిపోతుంది అనమాట. అలా స్ప్రెడ్ అవ్వకుండా ఉండాలంటే ఈ దీపం ఇలా చేసుకున్న తర్వాత అట్లీస్ట్ ఒక 5 minutes 10 minutes తీసుకోండి. తర్వాతకి నేను ఎక్కడైతే ఇయర్ బర్డ్ని యూజ్ చేస్తున్నాను, సో ఇయర్ బర్డ్ని యూజ్ చేసి ఇలాగా నామాలు అయితే పెట్టుకోవచ్చు అనమాట.
సో గంధంతో ఇలాగ పెట్టుకుంటున్నాను. అండ్ ఇంకొక సైడ్ ఇయర్ బర్డ్ ఉంటుంది కదా, దాని అటు సైడ్ నుంచి ఇలాగ కుంకుమ అయితే పెట్టుకుంటున్నాను. సో చూసారు కదా ఎంత నీట్గా ఎంత బాగున్నాయో. సో ఇలాగా అన్నీ పెట్టుకోవాలి. అండ్ పై వైపు కూడా వచ్చేసి ఇలాగా 3 3 అయితే పెట్టుకుంటున్నాను అనమాట. ఇలాగా వెంకటేశ్వర స్వామి నామాలు పెట్టుకోవచ్చు. అండ్ అలాగే మీరు విష్ణుమూర్తి పూజలు ఏదైనా చేసేటప్పుడు కూడా మీరు ఇలాగా చేసుకోవచ్చు. అండ్ కార్తీక మాసంలో చేసేటప్పుడు కూడా ఇలాగా పూజలు అయితే చేసుకోవచ్చండి. అండ్ ఇంకొకటి ఏంటంటే మనము ధనత్రయోదశి నుంచి దీపావళి వస్తుంది కదా, సో అప్పుడు కూడా 5 డేస్ అయితే ఈ పిండి దీపాలను పెట్టుకుంటాం అనమాట. దీపావళి పండుగ 5 డేస్ చేసుకుంటాం కదా. సో ఫస్ట్ది వచ్చేసి ధనత్రయోదశి, సెకండ్ది వచ్చేసి నరక చతుర్థి, అండ్ థర్డ్ది వచ్చేసి దీపావళి అమావాస్య, అండ్ ఫోర్త్ది వచ్చేసి గోవర్ధన పూజ, అండ్ ఫిఫ్త్ది వచ్చేసి బలిపాడ్యమి. ఇలాగ 5 డేస్ అయితే వస్తాయి కదా. ఈ 5 డేస్ కూడా మనం పిండి దీపాలు పెట్టుకుంటే మనకి చాలా మంచి జరుగుతుందన్నమాట. అయితే ఈ 5 డేస్ లక్ష్మీ అమ్మవారిని పూజిస్తాం కదా మనం. దీపావళి పండుగ అంటేనే లక్ష్మీ అమ్మవారిని పూజిస్తాము. అలాగే ఈ లక్ష్మీ అమ్మవారి పూజ చేసేటప్పుడు రోజు అంటే ఈ 5 డేస్ అయినా సరే ఈ పిండి ప్రమిదలతో కనుక మనం ఆవు నెయ్యో కానీ లేకపోతే నువ్వుల నెయ్యి, ఆవు నెయ్యిని కానీ లేకపోతే నువ్వుల నూనె కానీ, ఇంకా లేదు అంటే ఇంక మామూలు నూనెనే యూజ్ చేయొచ్చండి. మనం రెగ్యులర్గా యూజ్ చేసే దీపాలైనా యూజ్ చేయొచ్చు. కానీ కొంచెం సపరేట్ పూజలు అలాగే చేసేటప్పుడు మనం ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ యూజ్ చేస్తే అయితే బాగుంటుందన్నమాట. సో అలాగా చేసుకోవచ్చు. అండ్ యాక్చువల్లీ దీపాన్ని అంటే మనం దీపాన్ని జ్ఞానానికి గుర్తుగా భావిస్తాము. ప్రతిరోజు మన ఇంట్లో ఈ దీపాలు చేసుకుంటే, పూజ చేసుకుంటే, ఇలా దీపారాధన చేసుకుంటే మనకు మనసుకు ప్రశాంతంగా ఇంట్లో ఏదైనా నెగిటివ్ ఎనర్జీస్ ఉన్నా పోతాయన్నమాట. సో తర్వాతకి వచ్చేసి నేను ఇక్కడ దీపాలకి దీపంలోకి ఒత్తులైతే చేసుకుంటున్నాను. సో ఇక్కడ నేను చేస్తున్నాను కదా, ఈ వీటిని వచ్చేసి మేము అనంతపురంలో ఉన్నప్పుడు తీసుకున్నామండి. ఇవైతే మనకి ఎంత కావాలో అంత మెజర్ చేసుకొని మనం యూజ్ చేసుకోవడానికి అయితే బాగుంటుందన్నమాట. సో అందుకని చెప్పేసి నేను ఇక్కడ మెజర్ చేసుకొని కట్ చేసుకుంటున్నాను. సో ఇవి కాకుండా మీరు పువ్వొత్తులను కూడా యూజ్ చేయొచ్చు. సో ప్రజెంట్ అయితే నా దగ్గర పువ్వొత్తులు లేవన్నమాట, అందుకని చెప్పేసి వీటిని అయితే ఇలాగా తీసుకుంటున్నాను. పువ్వొత్తులు అయితే మనకు మధ్యలో మంచిగా కింద పువ్వుని కొంచెం ఇలాగా స్ప్రెడ్ చేసేసుకొని మనం పెట్టుకుంటే మధ్యలో మంచిగా ఒత్తి అయితే నిలబడుతుంది. బట్ నా దగ్గర ప్రజెంట్ అయితే పువ్వొత్తులు అవైలబిలిటీలో లేవు, అందుకే ఈ నార్మల్ ఒత్తులను అయితే తీసుకుంటున్నాను. సో ఇవి ఇలాగా 2గా ఫోల్డ్ చేసి మనం అయితే వీటిలలో పెట్టుకోవచ్చు అనమాట. సో కొంతమంది 3గా వేయైనా వేసుకుని ఫోల్డ్ చేసుకోవచ్చు కదా. యాక్చువల్గా దీపంలో సాధ్యం త్రివర్తి సంయుక్తం అని అంటారు కాబట్టి 3 టైమ్స్ ఇలాగా ఫోల్డ్ చేసుకొని మనం పెట్టుకోవాలి. బట్ మేమైతే 2 టైమ్సే ఫోల్డ్ చేసుకొని పెట్టుకుంటాం అనమాట. ఇలాగ 2 టైమ్స్ కానీ 3 టైమ్స్ కానీ ఇలాగా ఫోల్డ్ చేసుకొని మనమైతే పెట్టుకోవచ్చు అనమాట. సో ఇలాగా దీపానికి ఎన్ని అంటే నేను 7 చేసుకున్నాను కాబట్టి 7 ఒత్తుల్ని కూడా ఇలాగా ప్రిపేర్ చేసుకుంటున్నాను.
సో ఇలా చేసుకున్న తర్వాతకి మనమైతే ఇప్పుడు దాంట్లోకి అయితే మనము ఆయిల్ని అయితే వేసుకోవాలి. సో నేనైతే 7 శనివారాల వ్రతం చేస్తున్నాను కాబట్టి నువ్వుల నూనె అయితే యూజ్ చేస్తున్నాను. సో మీరు నువ్వుల నూనె అయినా యూజ్ చేయొచ్చు, లేదంటే వేరే ఏదైనా ఫెస్టివల్స్ కి మీరు చేయాలి పూజ అనుకుంటే ఆవు నెయ్యినైనా యూజ్ చేయొచ్చు అనమాట. సో నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ మాత్రం హోల్ అయితే నాకు పూజ ఎంత అయిపోయేంత వరకు కూడా వెలిగాయి అనమాట. ఇంకా పూజ అయిపోయిన తర్వాత కూడా ఇంకో 1 అవర్ వరకు వెలుగుతూనే ఉన్నాయి. సో ఈ మాత్రం హోల్స్ అయితే సరిపోతాయండి. మీకు ఇంకా కావాలి అనుకుంటే ఇంకా పెద్దగైనా హోల్స్ పెట్టుకోవచ్చు. సో ఇలాగా మనం పెట్టుకున్న తర్వాతకి ఒకవైపు మనం ఇలాగా ఆయిల్లో ముంచి తర్వాత ఇంకోవైపుకి ఇలాగ పెట్టుకుంటే మనకి మంచిగా దీపాలు కూడా వెలుగుతాయి అన్నమాట. అంటే మనకి మంచిగా ఆయిల్లో తడిసి దీపాలు కూడా మనకి ఎక్కువసేపు బాగా వెలుగుతాయి అన్నమాట. నేను అంటే నెక్స్ట్ పూజ అంతా అయిపోయిన తర్వాతకి ఇవి ఎలాగా ఉన్నాయి నెక్స్ట్ అంటే ఈవినింగ్ మళ్ళీ పూజ దీపాలు పెట్టేసిన తర్వాతకి దేవుణ్ణి కదిపేస్తాం కదా, సో అప్పుడు ఎలాగా ఉన్నాయని నేను ఒక షార్ట్ అయితే షేర్ చేస్తాను, ఒకసారి చూడండి. ఎందుకంటే ఇవి చేసిన తర్వాతకి అవి అప్పటి వరకు కూడా అలాగే ఉన్నాయా లేదా అనేది మీకు కూడా కన్ఫర్మేషన్ కావాలి కదా, అందుకని చెప్పేసి నేను పూజ అయిపోయిన తర్వాత కూడా ఇవన్నీ ఎలాగా ఉన్నాయి ఏంటి అనేది ఒక షార్ట్ అయితే తీసాను అనమాట. సో అది మీకు ఆల్మోస్ట్ ఇంకొక 1 డే ఆర్ 2 డేస్లో అయితే వస్తుంది, ఒకసారి అది కూడా చెక్ చేయండి. అండ్ ఇది మీకు ఫ్యామిలీలో ఎవరికైనా హెల్ప్ అవుతుంది అనుకుంటే కంపల్సరీగా వాళ్ళకైతే షేర్ చేయండి. సో ఇలాగా పూజలు మనం చేసుకోవడం వల్ల మనకి చాలా హెల్ప్ అయితే అవుతుందన్నమాట. సో ఇది ఏదైనా ఒక ప్లేట్లో అయినా మనం పెట్టుకోవచ్చండి, లేదు అని అంటే మనము కింద మామూలుగా దీపాలను పెట్టొద్దు కాబట్టి ఇలాగ తమలపాకులు పెట్టి ఆ తమలపాకు కూడా మీకు కావాలంటే పసుపు కుంకుమ అలాంటివి ఏమైనా పెట్టేసి మీరు ఆ తమలపాకుల మీద అయితే వీటిని పెట్టొచ్చు. సో చూసారు కదా, నేనైతే దేవుడికి పూజ చేసేటప్పుడు నాకు అక్కడ ప్లేస్ అయితే లేదనమాట అక్కడ అంతా పెట్టుకోవడానికి, అందుకని చెప్పేసి ఇలాగా నేను ఇంకొక ప్లేట్లో ఒక ప్లేట్లో అయితే నేను మామూలుగా పూజ చేసేటప్పుడు ఇవి కాకుండా ఇంకా రిమైనింగ్ 2 దీపాలు పెడతాం కదా, ఆ దీపాలు ప్లేట్లో పెట్టుకున్నాను. అండ్ వీటిని అయితే ఇలాగ తమలపాకులు పెట్టి కింద అయితే ఇలాగ పెట్టాను అనమాట. సో ఇలా తమలపాకుల మీద అయితే పెట్టి మనం పూజ చేసుకోవచ్చు. సో ఇదే ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ దీంట్లో మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, నేను తప్పకుండా రిప్లై ఇస్తాను. అండ్ ఇంకా మీకు తెలిసిన ఇంకేదైనా విషయాలు ఉన్నా కూడా కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి, ఎందుకంటే దానివల్ల కూడా నాకు తెలియని విషయాలు ఏమైనా ఉన్నా కూడా నేను తెలుసుకుంటాను. సో ఇదే ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే. ఇంకొక వీడియో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.
సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా.